ఆమేన్. ప్రభు యొక్క మహాకృప కనికరాన్ని బట్టి భూమి మీద దేవుడు అత్యంత ఉన్నతమైనటువంటి కనికరాన్ని చూపిస్తూ ఏర్పాటు చేయబడినటువంటి విషయాలలో కుమారుడు శాంతిరాజును పద్మజను వారి ఇరువురిని ఐక్యపరచడానికి రేపటి దినము వివాహానికి ముందుగా పెండ్లి కుమారునిగా అక్కడ వారు కూడా పెండ్లి కుమార్తెగా సిద్ధపాటు చేయడానికి దేవుడు ఇచ్చినటువంటి సమయాన్ని బట్టి దేవుణ్ణి స్తుతిస్తూ మీకు అందరికీ కూడా వందనాలు. కుమారుని ఆశీర్వదిస్తూ చిన్న ప్రార్థన చేసుకుని ఒక పదిహేను నిమిషాల్లో ఈ కార్యక్రమాన్ని మనం ముగించేసుకుంటాం. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల మా తండ్రి, పరిశుద్ధుడైన మా దేవ, ఘనమైన మా రాజా, మీ ఉన్నతమైన నామమును బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. తండ్రి, మీ దయా సంకల్పమును బట్టి, భూమి మీద మీ అనాది సంకల్పమును బట్టి మానవులుగా స్త్రీనిగాను పురుషునిగాను మీరు ఏర్పాటు చేసుకుని వారికి ప్రభు వివాహము ద్వారా ఒక్కటిగా చేస్తూ మీకు పిల్లలు కావాలన్నటువంటి సంకల్పము చేత ప్రభు మీరు నడిపిస్తూ వచ్చారు. అందులో భాగంగా కుమారుడు మరి శాంతిరాజును పద్మజను వివాహానికి ముందుగా పెండ్లి కుమార్తెగా పెండ్లి కుమారునిగా వారిని అలంకరిస్తూ ఉన్నాం. ఇదిగో తండ్రి, మరి కుమారుని యొక్క గృహమునందు ఈ రోజు ప్రత్యేకంగా శాంతిరాజును ఇక్కడ పెండ్లి కుమారునిగా సిద్ధపాటు చేస్తూ ఉండగా ఈ మంచి కార్యక్రమాన్ని మీరు ఆశీర్వదించండి, బిడ్డలందరినీ దీవించండి, మహిమా ఘనత ప్రభావాలు మీరు పొందమని క్రీస్తు నామములో అడుగుతున్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్.
దేవుని యొక్క సంకల్పంలో
వాళ్ళందరినీ ఎలా వచ్చామని మాట్లాడుకుని ఎలా వచ్చామని.
దేవుని యొక్క సంకల్పంలో వాక్యము ద్వారా కొన్ని నిమిషాలు, పదిహేను నిమిషాల్లో ముగించేస్తానని చెప్పాను కదా. కనుక ఈ యొక్క సందర్భాన్ని బట్టి దేవుడు సకల జీవరాశులను భూమి మీద ఏర్పాటు చేసిన తర్వాత, జీవరాశులన్నింటినీ చూసిన తర్వాత దేవునికి ఉన్నతంగా దేవునితో సమానంగా కనపడనటువంటి పరిస్థితుల్లో దేవుడు ఒక చక్కటి అనుభవాలను అనుగ్రహింపచేసి స్త్రీనిగాను పురుషునిగాను ఏర్పాటు చేశాడు. అది మనకు తెలుసు. అది మనము ఆదాము హవ్వలుగా వారిని ఏర్పాటు చేశాడు. ఏర్పాటు చేసిన తర్వాత వారిరికి వివాహం చేసిన తర్వాత వారి ద్వారా మనము ఆదికాండం ఒకటో అధ్యాయం ఇరవై ఏడు ఎనిమిది వచ్చిన భాగాలు చదువుకున్నట్టుగా మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నిండించి దాన్ని మీరు లోపరుచుకోవాలి అనేటువంటిదే ఆయన సంకల్పం. అది ఆయన ఆశీర్వాదం కూడా. అయితే ఈ ఆశీర్వాదానికి ప్రధానంగా దేవుడు మనల్ని పుట్టించి భూమి మీదకి పంపించిన తర్వాత ఇరువురికి వివాహం చేసేటువంటి సందర్భం చాలా గొప్పది. అయితే వివాహానికి ముందుగా పెండ్లి కుమారునిగా పెండ్లి కుమార్తెగా అక్కడ వారు చేసినా ఇక్కడ మనం చేసినా సిద్ధపాటు చేస్తాం. ఇప్పుడు వివాహానికి ముందుగా ఉన్నటువంటి ఈ సిద్ధపాటు, పెండ్లి కుమారునిగా చేసేటువంటి సిద్ధపాటు చాలా గొప్పది, శ్రేష్టమైనది. మాట్లాడు మాట్లాడుకో మాట్లాడు దేనికైనా ఏ విషయంలోనైనా ఏ సందర్భంలోనైనా కూడా ఏ పనికైనా సరే సిద్ధపాటు చాలా అవసరం. సాధారణంగా సిద్ధపాటు అనగానే ఎక్కువగా శాతంగా పెండ్లి కుమారుడు కానీ పెండ్లి కుమార్తె కానీ సిద్ధపాటు అనగానే వాళ్ళు ఏం ఆలోచిస్తాం? పెళ్లి కనుక అనగానే అన్ని రకాలుగా భౌతిక సంబంధమైనటువంటి అన్ని విషయాల్లో కూడా సిద్ధపాటు కలిగి. ఇప్పుడు చూడండి, మనకు ఒక కుర్చీ పట్టుకొని చేశారా, కింద ఏదో కింద దుప్పటేశారా, చుట్టూరు పూల పూలు పూలు పెట్టారా, అంటే ఇవన్నీ ఏంటంటే జరగబోయే వివాహానికి సిద్ధపాటుగా ఇవన్నీ చేసాం. అలాగే మనం కూడా ఆ చక్కగా మనం కూడా అలంకరించుకున్నాం. ఎప్పుడు జిడ్డుగా ఉండే మొఖాలని కాస్త నీట్గా చేసుకోవటం, పట్టు చీరలు కట్టుకోవడం, ఆ ఇవన్నీ కూడా మనం పెళ్లికి ముందుగా మనం అన్ని రెడీ అవుతున్నాం. ఓకే, ఇవన్నీ ఓకే, ఇవన్నీ తప్పు కాదు. అలాగే పెళ్లి కుమారుడు కూడా చూడండి, ఎప్పుడు మా వాడు ఏదేదో వేసుకుని తిరిగేవాడు, కానీ మంచి వైట్ అండ్ వైట్ వేసుకుని ఈరోజు కలకల ఆడిపోతుంది మాకు మా వాడిది. అంటే తనకు కూడా ఒక సిద్ధపాటు వచ్చేసింది, ఒక అలంకరణ కొత్తగా కనిపిస్తుంది. రోజు ఉండే శాంతిరాజు వేరు, ఇప్పుడు ఉండే శాంతిరాజు వేరు. ఎందుకంటే ఇప్పుడు ఉండే శాంతిరాజు నూతనంగా పెండ్లి కుమారుడుగా అలంకరించబడ్డాడు. కనుక ఈ స్థితిని దేవుడికి అన్ని విషయాలు తెలుసు కనుక దేవుని చిత్తానుసారంగా ప్రతి వారిని ప్రేమించి ఒక చక్కటి అనుభవాలను కలిగి ఉండడానికి దేవుడు సిద్ధపాటు చేశాడు. ఇవన్నీ కూడా తప్పు కాదు, ఇవన్నీ తప్పు కాదు, ఇవి భౌతికంగా కంటికి కనిపించేవి. అయితే పెండ్లి కుమారుడు అసలు ఏ విధంగా సిద్ధపాటు కలిగి ఉండాలి, ఏ విధమైనటువంటి అలంకరణ కలిగి ఉండాలి, ఎలా ఉంటే దేవుడు ఇష్టపడతాడు అనేది మాత్రం చాలా ప్రాముఖ్యం. అసలు ఏ ఒక్కరి జీవితాల్లోనే కానీ ఇదే ప్రాముఖ్యం. ఎందుకంటే భౌతిక సంఘంగా మనం ఇల్లు ఇల్లు కడుక్కోవడం, అంట్లు తోముకోవడం, రకరకాల రకరకాల సెట్టింగ్లు చేసుకోవడం, ఇవన్నీ వద్దన్నా వచ్చి పడిపోతాయి. కానీ కుటుంబాలలో కానీ, వ్యక్తుల్లో కానీ, ఆ మనసులో కానీ ఉండాల్సిన ప్రాముఖ్యమైనవి చాలా అవసరం. అది పెండ్లి కుమారునికి, వారితో పాటున్నటువంటి వారందరికీ కూడా ఇది చాలా అవసరం. అలాగే పెళ్లిలో కూర్చునే ముందు కూడా, పెండ్లికి ముందుగా కూర్చునేటప్పుడు కూడా ఇది చాలా అవసరం. కనుక ఆ విషయాలు నేను ఒక రెండు మూడు విషయాలు నేను చెప్పేసి ముగించేస్తాను. ఒకసారి యెషయా గ్రంథము అరవై రెండవ అధ్యాయము ఒకసారి చూద్దామా. కుమారుడు కన్యకను వరించి పెండ్లి చేసుకుంటాడు, నీ కుమారులు నిన్ను వరించి పెండ్లి చేసుకుంటారు.
పెండ్లి కుమారుడు పెండ్లి కూతురిని చూచి సంతోషించినట్లు
పెండ్లి కుమారుడు పెండ్లి కూతురును చూచి సంతోషించినట్లు అంటున్నాడు. చూడండి ఎలా అంట, పెండ్లి కొడుకు ఎవరిని చూసి సంతోషించాడంట?
పెళ్లి కూతురిని.
రోజు చూసే అమ్మను చూసి సంతోషించాడు ఇప్పుడు. ఎందుకని? ఇప్పటి వరకు అమ్మ, ఇక్కడ నుంచి అమ్మ కాదు, తన సమస్తం వేరే, అంతే కదా. పెండ్లి కుమారుడు పెండ్లి కూతురును చూసి, పెండ్లి కుమార్తెను చూసి సంతోషిస్తాడు. ఆ ఆనందం వేరు, ఆ సంతోషం వేరు, అనుభవాలు వేరు. అయితే దీనికన్నా ప్రాముఖ్యమైనటువంటి విషయం అక్కడ చెప్పబడింది ఏంటంటే, నీ దేవుడు నిన్ను గూర్చి సంతోషించాడు.
నీ దేవుడు నిన్ను గూర్చి సంతోషించును.
ఇప్పుడు చూడండి, ఇప్పుడు బిడ్డ పుట్టగానే ఎవరు ఆనందిస్తారు ముందు?
బిడ్డను ఎవరైతే కన్నారో ఆ కన్న తల్లి ఆనందిస్తుంది కదా. ఇప్పుడు శాంతిరాజు అనే ఈ కుమారుడు పుట్టినప్పుడు నాకు కొడుకు పుట్టాడని ముందు ఆనందించింది ఎవరు? తల్లి మహిమ్మని గారు కదా. అంతే కదా, వాళ్ళే కదా తల్లిదండ్రులుగా వాళ్ళే కదా ఆనందించేది. ఆ ఆనందించి ఆ ఆనందాన్ని పొందుకున్నప్పుడు కూడా దేవుడు కూడా ఆనందపడ్డాడు. నా బిడ్డకు నేను మరొక బిడ్డనిచ్చాను, మహిమ అనేటువంటి నా బిడ్డకు శాంతిరాజు అనే మరో మరో బిడ్డనే నేనిచ్చాను.
శాంతిరాజు
ఎంత ఆనందం ఉంటుందో చూసారు అందులో. ఇప్పుడు ఈ బిడ్డ ఎదిగాడు, పెద్దవాడయ్యాడు, యవ్వన కాలానికి వచ్చాడు. యవ్వన కాలానికి వచ్చినటువంటి ఈ బిడ్డను చూసి ఇప్పుడు ఈ బిడ్డ ఏం చేస్తాడంటే, ఇప్పటి వరకు అమ్మ సాంగత్యంలో ఎదిగినటువంటి ఈ కుమారుడు పెండ్లి వయసు వచ్చింది కాబట్టి ఇప్పుడు పెండ్లి కుమార్తెను చూసి సంతోషిస్తా ఉంటే దేవుడు అంటున్నాడు, నేను నీ దేవుడు నిన్ను గూర్చి సంతోషించాలి. ఇప్పుడు ఈ సంతోషం రైటే, కానీ దేవుడు మనల్ని చూసి సంతోషించాలండి. ఇప్పుడు పెండ్లి కుమార్తె చూసి పెండ్లి కుమారుడు ఏం ఆనందిస్తాడు? సాధారణంగా వీళ్ళు ఏం చూస్తారు? ఏం చూసి ఆనందిస్తారు? వాళ్ళు వేసుకునే మేకప్ని, కట్టుకునేటువంటి డ్రెస్సుల్ని, వారి యొక్క రంగుని, వారి యొక్క ఆలోచనలు, వారి యొక్క తలంపులు, ఇవన్నీ పై పై యొక్క పై రూపాన్ని మాత్రమే చూసి ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు. పై అలంకరణ చూసి ఎక్కువగా ఆలోచించి సంతోషిస్తూ ఉంటారు. అవునా? అయితే దేవుడు అంటున్నాడు, ఇదంతా రైటే, కానీ నేను నిన్ను చూసి ఏం చేయాలి? సంతోషించాలి. నేను నిన్ను చూసి సంతోషించాలి. మరి ఆ సంతోషం ఎలా వస్తుంది? దేవుడు మనల్ని చూసి సంతోషించాలంటే ఎలా వస్తుంది? మీరు కూడా చాలా మంది వివాహం చేసుకున్న వాళ్ళు ఏం చూసుంటారు మీ భర్తల్లో? ఎర్రగున్నాడా లేదా, నాకు నా నల్లగున్నాడా, ఏం చేస్తాడో ఏంటి, మంచుకుంటాడా లేదా, ఉద్యోగం చేస్తున్నాడా, సద్యోగం చేస్తున్నాడా, బాగా సంపాదిస్తాడా, వ్యాపారాలు చేసుకుంటున్నాడా, బాగా మేడ మీద మేడ ఉందా, పొలాలు ఉన్నాయా, అవి ఉన్నాయా, ఇవే కదా మనుషులందరూ చూసేది, ఇవే కదా. మరి దేవుడు వాటిని చూసి సంతోషిస్తాడా అంటే దేవుడు చెప్పట్లా. ఎంత అద్భుతం! నాకు ఈ మాట చదువుకున్నప్పుడు పొద్దున్న చాలా ఆనందం వేసింది అనమాట. నిజమే కదా ప్రభా అనిపించింది. సరే, ఇప్పుడు దేవుడు మనల్ని చూసి సంతోషిస్తానంటాడు. పెండ్లి కుమారుడేమో పెండ్లి కుమార్తెను చూసి సంతోషిస్తాడు, కానీ దేవుడు మాత్రం మనల్ని చూసి సంతోషించాలంటే నిన్ను గూర్చి. ఇప్పుడు పెండ్లి కుమారుడు ఈయన కాబట్టి ఈయనను చూసి ఇప్పుడు సంతోషం. ఒక మాట జ్ఞాపకం, కీర్తనల నలభై ఐదో కీర్తన నలభై ఐదో కీర్తన నలభై ఐదో కీర్తన పదకొండవ చరణాన్ని కూడా ఒకసారి చదువుదాం చూడండి.
ఈ రాజు
నలభై ఐదో కీర్తన పదకొండవ చరణం.
ఈ రాజు
ఈ ఈ రాజు నీ ప్రభు,
నీ ప్రభువు, అతడు నీ
సౌందర్యమును కోరినవాడు
అతడు నీ సౌందర్యమును కోరినవాడు అతనికి నమస్కరించుము అంటున్నాడు.
అతనికి నమస్కరించుము.
ఇక్కడ పెండ్లి కుమార్తె యొక్క సంగతులు చెప్తూనే ఎందులో చూసి సంతోషిస్తాడు అంటే, ఈ రాజు అనగానే దేవుడు, నీ ప్రభువు, దేవుడైనటువంటి నీ ప్రభువు ఏం కోరుకుంటాడంటే అతడు నీ సౌందర్యమును కోరినవాడు అతనికి నమస్కరించుము.
నమస్కరించు.
అంటే దేవుడు చూసి సంతోషించేది ఏంటంటే నీ సౌందర్యమును. ఇక్కడ భౌతికంగా మనం ఆలోచిస్తే ఏం ఆలోచి, నీ సౌందర్యం అనగానే మన అందం ఆలోచిస్తాం కదా. అందుకే బైబిల్ ఏమనుంది? అందము మోసకరము అని. దేవుడు భౌతికంగా కనిపించేటువంటి సౌందర్యాన్ని గురించి చెప్పట్లేదు ఇక్కడ, ఆ సౌందర్యం గురించి చెప్పట్లేదు. ఎందుకంటే భౌతికంగా చూస్తే మనం మోసపోతాం. అందము మోసకరం అంటే మనం మోసపోతాం, అది చాలా ప్రమాదకరమైనది కూడాను. కనుక దేవుడు దాని గురించి చెప్పట్లేదు. ఈ రాజు ఏం చేస్తున్నాడంటే నీ సౌందర్యమును కోరుకుంటున్నాడు. అంటే నీ యొక్క నిన్ను చూసి, నీ మనస్సును చూసి దేవుడు ఏం కోరుకుంటున్నాడు, దేని చూసి ఆనందించాలని కోరుకుంటున్నాడు, నువ్వు ఎలాగుంటే ఆయన ఇష్టపడతాడు, నువ్వు ఎలా అలంకరించబడితే ఆయన ఇష్టపడతాడు అని అంటే, గలతీలకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము ఇరవై రెండు వచ్చిన భాగాలు చదవండి. ఇప్పుడు గలతీ పత్రిక ఐదో అధ్యాయం ఇరవై రెండు వచ్చిన భాగం చదవండి.
అయితే ఆత్మఫలమేమనగా ప్రేమ,
అయితే ఆత్మఫలం ఏమనగా ప్రేమ అన్నాడు. అంటే ఇప్పుడు నీ సౌందర్యమును కోరిన వాడంటే నీ సౌందర్యములో ఏముండాలని దేవుని దేశం? ప్రేమ ఉండాలి. మనం ఏం చూస్తాం? ప్రేమ లేకపోయినా పర్వాలేదు, నక్లెస్ తెచ్చేవా, సూట్ వేసుకొచ్చేవా అని ఇవి అడుగుతాం మనం. కానీ దేవుడు ఏమంటున్నాడు? నీ సౌందర్యము నాకు అవసరం, నిన్ను చూసి నేను సంతోషించాలంటే నీలో ఏముండాలి?
ప్రేమ,
ప్రేమ. ఆ తర్వాత నువ్వు వినాలి, ఆయన ముందు నువ్వు వినాలి.
సంతోషం,
ఆ తర్వాత సంతోషము.
సంతోషం.
ఏముండాలట?
సంతోషం.
మనం మనం చెప్పాను కదా నేను ముందుగానే, మనకి ఎందులో సంతోషం వెతుక్కుంటాం? నీ రాజు నిన్ను చూసి సంతోషించాలంట.
భౌతికంగా
నిన్ను చూసి సంతోషించాలంటే దేన్ని చూసి ఆలోచిస్తాడు? ఇప్పుడు నల్లగున్న వాళ్ళని ఎవరు పుట్టించాడు?
దేవుడే.
ఏం విజయమని చెప్పమ్మ నువ్వా? ఎవరిని పుట్టించాడు? ఎలా పుట్టించాడు? దేవుడైనా పుట్టించిందా? ఎర్ర తోలున్న వాళ్ళని ఎవరు పుట్టించాడు?
దేవుడే.
ఇప్పుడు దే అందరినీ కలగజేసింది దేవుడే. కాబట్టి మన రంగును చూసి ఎప్పుడు కూడా మనము మోసపోకూడదు. ఈరోజు పెళ్లి సంబంధాలు చేయాలంటే అమ్మాయి ఎర్రగా ఉండాలంట, బాగుండాలంట, కట్నం బాగా తేవాలంట, మనలో కలిసిపోవాలంట. ఇటు కట్నం బాగా తెచ్చింది మనలో కలిసిపోద్దా? మన నెత్తి మీద కూర్చుంటది కదా. పెళ్లి కొడుకు కూడా, ఆ పెళ్లి కూతురు కూడా ఎలా ఆలోచిస్తుందంటే, పెళ్లి కొడుకు ఎర్రగా అందంగా ఉండాలి, బాగుండాలి, మంచి హెయిర్ ఉండాలి, మంచి కలర్ ఉండాలి, మంచి ఉద్యోగం చేయాలి. చూసారా, ఈ ఆశలన్నీ భౌతిక సంబంధంగా చూస్తాం. కానీ వివాహములో దేవుడు వీటిని అన్నిటికన్నా ఒక పెండ్లి కుమార్తె, ఒక పెండ్లి కుమారుడు దేవుడు సంతోషించేటువంటి అలంకరణ కావాలి.
అది చాలా ముఖ్యం. అందులో ప్రేమతో అలంకరించాలి, సంతోషముతో అలంకరించాలి.
సంతోషం.
చూసారా, ఈ సంతోషము ఆత్మ సంబంధమైనది. అందుకే బైబిల్లో దేవుడు ఎలా అన్నాడు, హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని.
ధన్యులు. సూచన.
ఈ హృదయ శుద్ధి లోపలుంటే దేవుడు ఎప్పుడు సంతోషిస్తాడు. ఇరువురికి కూడా అది చాలా అవసరం. ఆ తర్వాత మళ్ళీ ఏమన్నాడు అక్కడ? సమాధానము అన్నాడు. చూసారా, అంటే వారు ఎలా అలంకరించబడాలంటే సమాధానంతో అలంకరించబడాలి. పెళ్లి రోజునే గొడవలు పడిపోయి ఉన్నారు. ఒక రోజున నేను వేసుకున్న డ్రెస్ నువ్వు ఎందుకు వేసుకోలేదు, అదే డ్రెస్ వేసుకోవాలి కదా నువ్వు కూడా అని దెబ్బలాడుకునే వాళ్ళు ఉన్నారు. చిన్న చిన్న విషయాలకు ఇబ్బంది పడే ఉన్నారు. కానీ సమాధానంగా అలంకరించుకోవాలి. ఆ తర్వాత దీర్ఘశాంతాన్ని అలంకరించుకోవాలి, దయాళుత్వాన్ని అలంకరించుకోవాలి, మంచితనాన్ని అలంకరించుకోవాలి, విశ్వాసమును అలంకరించుకోవాలి, సాత్వికమును అలంకరించుకోవాలి, ఆశా నిగ్రహమును కూడా అలంకరించుకోవాలి. ఇవి ఒరిజినల్ గా దేవుడు నిన్ను చూసి, ఒక పెండ్లి కుమారుని చూసి సంతోషించాలంటే దేవుడు ఏం కోరుకుంటున్నాడంటే ఈ అలంకరణ వాళ్ళకుంటే దేవుడు చాలా ఆనందిస్తాడు. కనుక పెండ్లి కుమారుడుగా అలంకరించే ముందు పెండ్లి కుమారుడు ఈ లక్షణాలు ఉన్నాయో లేదో చూడాలి. అలాగే పెండ్లి కుమార్తె కూడా అలంకరించేటప్పుడు ఈ లక్షణాలు ఉన్నాయేమో చూడాలి. దీని ద్వారా దేవుడు ఆనందిస్తాడు, సంతోషిస్తాడు. అందుకనే యేసుక్రీస్తు ప్రభు వారిని భూమి మీదకి దేవుడు ఎందుకు పంపించాడంటే, ఏ అలంకరణ అయితే మనం మర్చిపోయామో ఆ అలంకరణను తిరిగి రప్పించడానికి, తిరిగి మనుషుల్లో చొప్పించడానికి, ఒక మనిషిని చక్కగా దేవునికి సంతోషపరిచే వారిగా తీర్చిదిద్దడానికి యేసుక్రీస్తును భూమి మీదకి పంపించాడు. చూసారా, ఒక మనిషి దేవుని యందు సంతోషంగా ఉండాలంటే పరిపూర్ణమైనటువంటి లక్షణాలు లోపలికి రావాలి. ఇదే దేవుడు కోరుకునేటువంటి అలంకరణ. కనుక మనం ఆ ఏ ఏ బట్టలు వేసుకున్నాం, ఏది వేసుకున్నాం అందరూ లోకస్తులు చూస్తారు కదా. ఇలా రకరకాల రకరకాలుగా ఏవో మనం చేసుకుంటా ఉంటారు. వీటన్నిటికన్నా ప్రాముఖ్యమైనది మనకున్నటువంటి మనసు. ఈ మనసు యేసుక్రీస్తు యొక్క ఉన్నతమైన ప్రేమతో నింపబడి ఉంటే, అలంకరణతో నింపబడి ఉంటే, ఈ అలంకరణ చూసి దేవుడు సంతోషిస్తాడు, ఆనందిస్తాడు. ఇది పరిపూర్ణంగా యథార్థంగా మంచి మనసుతో ఉండాలి. చూసారా, దేవుడు తల్లిని చేయడానికి, ఒక తల్లిగా ఆనందించడానికి బిడ్డను గర్భంలో పెట్టి ఆ బిడ్డను పెంచి పెద్ద చేసి యవన కాలానికి నడిపించి, యవన కాలం వచ్చిన తర్వాత వివాహము చేసి, వివాహము ద్వారా ఒక్కటి చేసి, దాని ద్వారా తిరిగి మరలా తన బిడ్డలను తను పెంచుకుంటున్నాడు. ఇది ఆయన దయాపూర్వక సంకల్పం. కనుక ఈ అలంకరణ ఎవరైతే కలిగి ఉంటామో వాళ్ళు ఎప్పుడూ ధన్యులే. మళ్ళా చెప్తున్నాను, ఇటు ఈ మంచి అలంకరణ, ఈ ఆత్మఫలములో ఉన్న అలంకరణ కలిగి ఎవరైతే అలంకరించుకుని బతుకుతారో వాళ్ళ జీవితాంతం ముసలు మొక్క అయిపోయి పండిపోయేదాకా కూడా చెయ్యి చెయ్యి విడిచిపెట్టకుండా బతుకుతారు. ఎందుకంటే ఈ లక్షణాలు అంతా ప్రాముఖ్యమైనవి కనుక నిరంతరము కూడా వాళ్ళ ఆ లక్షణాలతో బ్రతికి మరి ఈరోజు కుమారుడు శాంతిరాజును అలాగే మరి తాడేపల్లిగూడెంలో ఉన్నటువంటి ఆ బిడ్డ ఆ, పద్మజను కూడా ఇరువురిని కూడా అలాగ పెండ్లి కుమార్తెగా పెండ్లి కుమారుడిగా సిద్ధపాటు చేసి ఆ విధంగా దీవెనాశీర్వాదాలు సంపాదించుకుని దేవుని యొక్క మంచి మనసుతో వారి జీవితాలు ఎదగాలని కోరుకుంటూ మరి వారిని ఆశీర్వదిస్తూ ఈ మాటలు ముగిస్తూ ఉన్నాను.